హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని థమ్స్అప్ సింబల్ మీద లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మనం ఇప్పుడు రేగులతండ, ఖమ్మం జిల్లా, ఖమ్మం రూరల్, అంటే ఖమ్మానికి ఒక 10 కిలోమీటర్ దూరంలో ఉంటుంది, తెలంగాణ స్టేట్. ఇక్కడ వచ్చాము. అయితే సుడోమోనాసు, బ్యాచిలర్స్, అదేవిధంగా లీడు, న్యూట్రికాంబో ఇచ్చాము. ఫలితాలు ఏంది ఇక్కడ మీరు చూడొచ్చు. ఒకసారి ఇక్కడ నారు చూపించండి. ఇక్కడ చూడండి నారు, ఇది ఓన్లీ ఒక 35 డేస్ నారు మాత్రమే. మీరు మొత్తం చూడొచ్చు, నారు మణి మొత్తం ఒకసారి స్లోగా చూపించండి. సో ఈ నారుకి 2 టైమ్స్ లీడు అదేవిధంగా న్యూట్రికాంబో కలిపి డ్రించింగ్ చేశారు. మనకి ఎటువంటి లోపాలు అనేది లేదు. అయితే దీన్ని ఒక 1 వీక్లో దీన్ని ప్లాంటేషన్ చేస్తున్నారు. 1 వీక్లో దీన్ని ప్లాంటేషన్ చేస్తున్నారు. అయితే మనం ఎప్పుడైతే నారు పీకి నాటు వేద్దాం అనుకుంటున్నామో ఫైనల్గా ఒకసారి ట్రైకోడర్మా విరిడి, సుడోనోమాసు, బెల్లం 48 గంటలు నానబెట్టి 200 లీటర్లు 2-2 కేజీలు, బెల్లం 4 కేజీలు 48 గంటలు నానబెట్టి డ్రించింగ్ చేయండి. మీకు అసలుకి మొక్క కంటేది ఎటువంటి తెగుళ్ళు రాదు. ఎవరైతే సుడోనోమాసు, బ్యాసిలస్ వాడారో రిజల్ట్స్ ఏందో ప్రతి రైతన్నకి కూడా తెలుసు. సో నేనేమంటున్నానంటే ఇవి వాడటం వలన మనకి ఏ అయితే తెగుళ్ళు ఉన్నాయో ప్రధాన పొలంలో నాటిన తర్వాత ఆ తెగుళ్ళు రావు. ఇంకొకటి ప్రధానంగా ఏంటంటే మనం మొక్క నాటిన తర్వాత మొక్క అనేది చావదు. మీకు ఇప్పుడు ఎండ ఎక్కువగా వస్తుంది కదా, వర్షం పడిపోయిన తర్వాత ఎండ ఎక్కువగా వస్తుంది. సో ఈ వాతావరణాన్ని కూడా తట్టుకోవడానికి కూడా మొక్కలో ఇమ్యూనిటీ అనేది పెరిగిద్ది. అంటే ఇక్కడ చూడొచ్చు మొక్క ఎంత స్టాండర్డ్గా ఉందనేది. మనకి వేరు వ్యవస్థ కూడా చూడండి, అదేవిధంగా మనకి కాండం కూడా చూడండి ఎంత బలంగా ఉందో. సో నేనేమన్నా అంటే ఫైనల్గా మీరు ఇది పోసారనుకోండి, మనకి తెగుళ్ళు రాకుండా అద్భుతంగా ఉంటుంది. మనం ఎక్కువగా మందులు స్ప్రే చేయని అవసరం లేదండి. నేను చెప్పింది మీరు చేసుకుంటా పోతే ప్రతి రైతుకి కూడా ఇవే ఫలితాలు వస్తాయి. ఆల్రెడీ వాడిన వాళ్ళు మనం యూట్యూబ్లో వీడియోలు షేర్ చేస్తూనే ఉన్నాను. ఎవరైనా వాడిన వాళ్ళు ఉంటే వాడి చూడండి రిజల్ట్స్ ఏందనేది. ఎందుకంటే మీరు ట్రైకోడర్మా విరిడి, సుడోనోమాసు, బ్యాసిలర్స్. సో సుడోనోమాసు, బ్యాసిలర్స్ మీరు 2-3 సార్లు డ్రించింగ్ చేసిన తర్వాత ట్రైకోడర్మా విరిడి, సుడోనోమాస్ ఇవ్వండి, ఫలితాలు బాగుంటాయి. మధ్యలో మీకు లీడు, న్యూట్రికాంబో ఇచ్చుకోండి. మనకి కింద వేరు వ్యవస్థ వస్తుంది, కాండం గట్టిగా ఉంటుంది, మీకు న్యూట్రియన్స్ డెఫిషియన్సీ ఏమీ లేకుండా కూడా గట్టిగా తయారవుద్ది అనమాట మొక్క అనేది. సో మళ్ళీ మన ప్రధాన పొలంలో నాటిన తర్వాత కూడా ఎటువంటి డిసీజ్ కూడా తొందరగా అటాక్ అవ్వదు అనమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ చిన్నప్పుడే దీనికి టీకాలు ఇచ్చాం, మొక్క స్టాండర్డ్గా ఉంది. సో ఆటోమేటిక్గా ఏమైంది, ఏదొచ్చినా కూడా తట్టుకునే శక్తి అనేది దీనికి పెరిగిద్ది అనమాట. అలానే మీకు ఏదైతే నేను చెప్పానో కాపర్ బావిస్టన్ ఒకసారి కులుడు ఉంటే, అదేవిధంగా కడ్జెట్ ఒకసారి స్ప్రే చేయమని చెప్పాను. నేను ఎక్కువ మందులు ఏం చెప్పలేదు. ఒకవేళ మీకు దోమ ఉంటే రాన్ఫిన్ చెప్పాను, లేదంటే మీకు మార్కెట్లో ఏది దొరికితే అది దోమ మందు పిచికారీ చేసుకుంటే కంట్రోల్ అవుద్ది. ఇంకా నారుకి ఇంకా ఇంతకన్నా ఇంకేం కావాలండి?
రకరకాలుగా మనం స్ప్రేలు చేస్తుంటాం, రకరకాలుగా ఎన్పీకే ఇచ్చుకుంటా పోతాం. ఏం అవసరం లేదండి, ఇంతవరకు ఇచ్చుకుంటే చాలు, ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట నారు అనేది. అలానే మీరు ప్రధాన పొలంలో మీరు ఎప్పుడైతే ప్లాంటేషన్ చేస్తారో, ప్లాంటేషన్ చేసిన తర్వాత మీరు ఒకవేళ మొక్క నాటిన తర్వాత మూడో రోజు డ్రించింగ్ చేయాలనుకుంటే లీడు న్యూట్రికాంబో కలిపి డ్రించింగ్ చేయండి. మనకి పచ్చబడిద్ది, కింద వేరు వ్యవస్థ బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట మొక్క అనేది. లీడు న్యూట్రికాంబో డ్రించింగ్ చేసుకోవచ్చు. సో ఇదండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలానే మీరు మొదటి దఫా ఎరువులు ఏం వేసుకోవాలని కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. అదేవిధంగా పైన పిచికారీ ఏం చేయాలని కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. సో చాలామంది రైతులు నన్ను అడుగుతున్నారు ఆఖరి దఫాలో ఏం వేసుకోవాలనేది. ఆఖరి దిక్కులో నేనేమన్నా అంటే మీరు ఒకవేళ ఎరువుతో మీరు ట్రైకోడర్మా విరిడి సుడోమోనాస్ డెవలప్ చేసి మీరు వేసుకుంటే సాయిల్లో ఓకే, పచ్చి రొట్టె వేసుకొని మీరు దాన్ని దున్నుకొని డీకాంప్లెక్స్ చేసుకుంటే ఇది ఓకే. ఈ రెండు కనుక వేసుకోకపోతే మీరు మొక్క నాటిన తర్వాత నేను చెప్తాను ఏం వేసుకోవాలో. ఆ మొదటి దఫా ఎరువు 10వ రోజు వేసుకోండి. దాని తర్వాత మీరు గుంటకు తోలుకోండి, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తుంది, మొక్క అనేది చావదు. నేను మేజర్గా ఏంటంటే అండి, మనం మొక్క నాటిన తర్వాత చచ్చిపోతూ ఉంటుంది, మళ్ళీ పడి మొక్కలు వేస్తుంటారు, వీటికే ఎక్కువగా ఖర్చు అవుతుంది రైతుకి.